హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to మన మమతా సారిక యూట్యూబ్ ఛానల్. ఈరోజైతే నాటుకోడి chicken curry అండి ఎలా ప్రిపేర్ చేయాలో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. నాటుకోడి chicken curry, అలాగే మావారి స్టైల్లో నాటుకోడి chicken curry ఎలా ప్రిపేర్ చేస్తారో, ఆయన ఎలా చేశారనేది అయితే మనమైతే చూసేద్దామండి. ముందుగా మనమైతే ఆయిల్ అయితే వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ కిలో చికెన్ అయితే తీసుకున్నామండి. కిలో చికెన్కి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాము. టమాటాలు తక్కువేనండి యాడ్ చేసేది, అందుకే ఉల్లిపాయలు అయితే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసి అయితే వేసుకుంటున్నాము. ఈ కిలోకి ఈ క్వాంటిటీతో చేసుకుంటే అయితే చికెన్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా మనమైతే వేసుకొని ఉల్లిపాయలు అయితే దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే ఇందులోకి ముందుగా మనం ఒక చెక్క, అలాగే మొగ్గ, అలాగే ఒక పది మిరియాలు వీటిని మనం పొడి చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ కర్రీకి టేస్ట్ అయితే బాగా వస్తుందండి. ఇలా వేగుతున్నప్పుడైతే అందులో కొంచెం చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కిలో చికెన్ కదా, ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే పడుతుంది. నేను ముందుగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా. ఎప్పుడు కూడా నేనైతే మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోను. నాన్ వెజ్కి అయితే కంపల్సరీ అప్పటికప్పుడే నేను ఫ్రెష్గా అయితే దంచుకుంటాను. ఎందుకంటే అప్పుడే నాన్ వెజ్ మనం చేసుకునే వంటకైతే టేస్ట్ అనేది బాగా వస్తుంది. అందులో మనం అల్లం తక్కువ, వెల్లుల్లి ఎక్కువ క్వాంటిటీ చూసేసుకోవాలి. అలా కూడా టేస్ట్ బాగా వస్తుంది. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక అందులోనే ధనియాల పొడి కూడా యాడ్ యాడ్ చేసుకోవాలండి. అప్పుడేను ఇలా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాక అడుగంటుకోకుండా నూనె ఇలా పైకి తేలేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఈ ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఆ స్మెల్ పచ్చి వాసన పోయేదాకైతే ఇలా వేపుకుంటూ ఉండాలండి. ఈ చికెన్ అయితే ఈ మా వారు చేసిన స్టైల్ అయితే అసలు chicken curry అయిన తర్వాత చాలా బాగా టేస్ట్ వచ్చిందండి. నేనైతే ముందుగా టమాటాలు వేస్తాను, కానీ మా వారు ఇక్కడ టమాటాలు వేయడం లేదు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకున్నాకైతే పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి అండి, వేసుకొని అయితే కలుపుకోవాలి. మనం ఎక్కువగా అయితే ఈ నాటుకోడిని ఒక టూ విజిల్స్ త్రీ విజిల్స్ అయితే కుక్కర్లో వేస్తుంటాం కదా, ముక్క గట్టిగా ఉంటుందని. కానీ ఇక్కడైతే అలాగేమీ వేయలేదండి. మామూలుగా మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మాంసాన్ని అలాగే వేసైతే ఇక్కడ వేసిస్తున్నాము. ఇలాగే మనం సెవెంటీ పర్సెంట్ దాకా కుక్ చేసుకోవాలి, వాటర్ ఏమి వేయకుండా. ఇలాగ వేసుకున్నాక బాగా కలిపెట్టుకున్నాక అందులో దానికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాము. అంటే ముక్క దాంట్లో ఉండే వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇలాగ ఉప్పు కూడా వేసుకొని సాల్ట్, అలాగే కొత్తిమీర, పుదీనా ఇవి కూడా యాడ్ చేసుకొని కలిపేసేసేసుకొని అయితే కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసి అయితే వదిలేసేయాలండి. అలా మూత పెట్టి వదిలేసేస్తే దాంట్లో ఉంటే వాటర్ అంతా కూడా బయటకైతే వచ్చేస్తుంది. కాసేపు అలా ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి వదిలేయాలి. చూసారా, మనం మూత పెట్టి వదిలేస్తే అలా వాటర్ అంతా ఎలా రిలీజ్ అయిపోయిందో. ఇలా ఆ చికెన్లో ఉండే వాటర్తోనే మనకి ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ అనేది కుక్ అవ్వాలి. చూసారా, ఇక్కడ ఈరోజు మా వారైతే చికెన్ అయితే చేస్తున్నారు. నేను కూడా నేర్చుకుంటున్నాను ఈరోజు ఆయన ఎలాగ చేస్తారు అనేది. నేనైతే ప్రాసెస్ ఎలాగ చేయనండి. చికెన్ అయితే మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, అది మన క్రియేటివిటీ. చికెన్లో అన్ని రకాలుగా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా చికెన్ టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూసారా, ఇలాగ వాటర్ అంతా కూడా వచ్చేదాకా మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. అలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక దానికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ కారం అయితే మేము ఇంట్లోనే ఫ్రెష్గా అయితే పట్టించుకుంటాము, ప్యాకెట్ కారం అలాగైతే వాడడం. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో కారం వేశాక. ఇప్పుడు టమాటాలను అయితే యాడ్ చేసుకుంటున్నామండి. ముందైతే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఈ నాటుకోడికి మనం టమాటాలు ముందుగానే యాడ్ చేస్తే దాంట్లో ఉండే పులుపు పట్టడం వల్ల ముక్క అయితే ఉడకదు. అందుకే ఇలాగా చికెను ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఇలా ఉడికాక ముక్క మెత్తబడ్డాకైతే టమాటాలు అయితే యాడ్ చేసుకుంటే సరిపోద్ది. అందుకే ఇలాగ వేసుకున్నాము. అలా టమాటాలు కూడా మగ్గాక వాటర్ అయితే పోసేసుకోవాలండి ముక్క మునిగేంత వరకు. నేనైతే అది మిస్ అయింది వీడియో. అలాగ ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకొని కాసేపు మూత వేసి ఉంచుకున్నాక కాసేపు ఆగి ఇలాగ మనం ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు, చెక్క మొగ్గ పొడి అయితే వేసుకోవాలి. ఈ చికెన్కి ఈ పౌడరేనండి మంచి టేస్ట్ అయితే వస్తుంది.
మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది.